లెంత్ అయిపోయింది. ఇప్పుడు 45 సంవత్సరాలు 70 ఏళ్ళు అయిపోయింది, ఇంకా 20 ఏళ్ళు ఉంటుంది అంతే లైఫ్ ఇది.
హోరు వానలో సైతం ప్రకాశం బ్యారేజీకి సంబంధించిన మరమ్మతులు కొనసాగిస్తున్నారు ఇక్కడ ఉన్న అధికారులు. అంటే మొన్న బోట్లు వచ్చి గుద్దుకోవడంతో ప్రకాశం బ్యారేజీకి సంబంధించిన కౌంటర్ వెయిట్స్ ఉంటాయి. అంటే ఈ గేట్లన్నీ వాటి బరువు ఏదైతే ఉంటుందో వాటిని బ్యాలెన్స్ చేయడం కోసం ఇక్కడ ఏర్పాటు చేసిన ఒక నిర్మాణం అది కౌంటర్ వెయిట్స్ అనేది. ఇవి కాంక్రీట్స్తో ఉన్న చాలా పెద్ద పెద్ద దిమ్మల్ లాంటి ఆకారం. అందులో ఒకటి కంప్లీట్గా అంటే 69వ గేటు దగ్గర ఉన్న కౌంటర్ వెయిట్ మొత్తానికి విరిగిపోయింది. అలాగే 67 దగ్గర కూడా దెబ్బతింది. 70వ గేటు దగ్గర ఉన్న కౌంటర్ వెయిట్కి బీటలు వచ్చాయి. దాంతో వీటన్నిటిని కూడా మార్చేయాలని డిసైడ్ అయ్యారు అటు ప్రభుత్వం కానీ ఇటు అధికారులు కానీ. ఆ పనులు జరుగుతున్నాయి. అయితే గడిచిన వారం రోజులుగా ఈ రోజుకి సరిగ్గా 8వ రోజు అయినా ఇప్పటికీ కూడా సూర్యుడు కనపడలేదు. ఇంకా వర్షం కంటిన్యూ అవుతుంది. 2 రోజుల నుంచి అయితే ఇంకా ఎక్కువగా పడుతుంది. ఎంత వానలోనూ ఆ పనులు జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన ఆ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి అనేది దగ్గర నుంచి చూపించే ప్రయత్నం చేస్తాను, వచ్చేయండి. ఈ ప్రకాశం బ్యారేజ్ మీద ఉన్న ఈ గేట్లు ఏవైతే దెబ్బతిన్నాయో, అంటే గేట్ల కంటే కూడా వాటి పైన ఉన్న కౌంటర్ వెయిట్స్ దెబ్బతిన్నాయో 67, 69 గేట్లకు సంబంధించి వాటిని మార్చేశారు ఆ కౌంటర్ వెయిట్స్ని. ఇప్పుడు 70వ గేటుకి సంబంధించిన కౌంటర్ వెయిట్ని మారుస్తున్నారు. మిమ్మల్ని అక్కడ తీసుకెళ్ళి చూపిస్తాను. ఇదిగో ఈ కౌంటర్ వెయిట్, ఇది 69వ గేటు. ఇది కంప్లీట్గా మార్చేసి ఈ స్టీలు, ఐరన్ ఇవన్నీ మిక్స్ అయి ఉన్న దీన్ని ఫిక్స్ చేస్తారనమాట టోటల్గా. ఇప్పుడు ఇదే కౌంటర్ వెయిట్గా పనిచేస్తుంది. ఇంతకుముందు ఇక్కడ ఏదైతే ఉండేదో కౌంటర్ వెయిట్ దాన్ని మొత్తం తొలగించేశారు. ఈ దెబ్బతిన్న కౌంటర్ వెయిట్ మొన్న మొత్తం విరిగిపోయింది కదా, ఆ కౌంటర్ వెయిట్ని తీసేశారు. దాని ప్లేస్లో ఇదిగో దీన్ని అంటే రెడీమేడ్గా అనమాట తయారు చేసి వచ్చిందని ఫిక్స్ చేశారు. ఇది ఇంతకుముందు అంటే ఎప్పుడో తయారు చేసిన ఆ కౌంటర్ వెయిట్స్ సమానంగానే ఇవి కూడా పనిచేస్తాయి. ఇంకా వీటిని గుద్దుకున్న బోట్లు ఇక్కడే ఉన్నాయి. వీటిని రేపు ఎల్లుండిలో అంటే ముందు ఈ కౌంటర్ వెయిట్స్ నిర్మాణం పూర్తయ్యాక వీటిని ఇక్కడి నుంచి తొలగించి ఆ సైడ్కి లాగేస్తారట. ఈ కౌంటర్ వెయిట్ సంబంధించి 70వ గేట్ పెడుతున్నారు, అది దగ్గర నుంచి చూపిస్తాను. ఇంతకు ముందున్న కౌంటర్ వెయిట్స్ వచ్చి మొత్తం అటు ఇటుగా 18 టన్నుల దాకా ఉండేదట. ఇది 4.5 టన్నులు అని చెప్తున్నారు. 4.5 టన్నులు ఉండే కౌంటర్ వెయిట్ ఇది. ముందు దీన్ని ఫిట్ చేసేసి అక్కడ తీసుకెళ్తారు ఇప్పుడు దీన్ని. దానికోసం ఇవన్నీ కూడా వచ్చే క్రేన్స్ ఇవన్నీ ఎంత వానలో పనిచేస్తున్నారు వీళ్ళు. ఈ కౌంటర్ వెయిట్ని తీసుకుని వెళ్ళి దీన్ని కూడా అక్కడ ఫిట్ చేసేస్తారు. అక్కడ ఆ గ్యాప్స్ ఏవైతే ఉంటాయో ఆ గ్యాప్స్ అన్నిటిలో కూడా మళ్ళీ ఈ కాంక్రీట్ ఇది తీసుకొచ్చారు. ఈ బస్తాల్లో ఉన్నదాన్ని కూడా కాంక్రీటే ఇంకా తీసుకొస్తున్నారు. సారీ, ఇవన్నీ కూడా చిన్న చిన్న కంకర రాళ్ళు ఉంటాయి కదా అవన్నమాట. వాటన్నిటిని వేసేసి కంప్లీట్గా ఆ గ్యాప్స్ ఫిల్ చేసేస్తారు. వాటిపైన మళ్ళీ కాంక్రీట్ వేస్తారు. అంటే ఈ కౌంటర్ వెయిట్ 4.5 టన్నులు, వాటిపైన ఈ చిన్న చిన్న చిప్స్, ఈ చిప్స్తో గ్యాప్స్ అన్ని ఫిల్ చేసేసి ఏమన్నా గ్యాప్స్ ఉంటే వాటిపైన మళ్ళీ కాంక్రీట్ వేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే టోటల్గా ఆ 18 టన్నుల వెయిట్కి ఇది మ్యాచ్ చేస్తుంది. అంటే పాత ఏదైతే 18 టన్నుల బరువుతో ఉన్న కౌంటర్ వెయిట్ ఉండేదో, ఇదిగో ఇది ఇంకా వేస్తున్నారు, ఇది ఆ పాత కౌంటర్ వెయిట్. ఇది తాళ్ళు కట్టించారు, కాసేపులో లాగేస్తారు దీన్ని. ఈ కౌంటర్ వెయిట్ని తీసేసి ఆ ప్లేస్లో దీన్ని పెట్టేస్తారు. అప్పుడు ఆ టోటల్ 18 టన్నుల బరువుని ఇది మ్యాచ్ చేసేస్తుంది. మొత్తం 3 అనమాట. 67వ గేటు దగ్గర, 69వ గేటు దగ్గర ఆల్రెడీ అయిపోయింది. ఇది 70వ గేటు, దీనికి సంబంధించిన వర్క్స్ జరుగుతున్నాయి. ఈరోజు సాయంత్రం కల్లా ఇది ఫినిష్ అయిపోతుంది. ముఖ్యంగా ప్రకాశం బ్యారేజీకి సంబంధించిన ఏవైతే చిన్న చిన్న మరమ్మతుల కింద ఏర్పడ్డాయో వీటన్నిటిని ఈరోజు సాయంత్రం లోపే ఫిల్ చేసేయడానికి చూస్తున్నారు. మరోవైపు వరద మళ్ళీ పెరుగుతుంది. వర్షం 2 రోజుల నుంచి గట్టి కురుస్తుంది కదా. ఆల్రెడీ 1వ నెంబర్ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. ఈరోజు సాయంత్రానికి ఇది ఫుల్ అవుద్ది. మొత్తం ఈ బ్రిడ్జిని బ్లాక్ చేసి వేరే ఎవరిని కూడా, అంటే కామన్ మ్యాన్ ఎవరిని రానివ్వట్లేదు, అంటే ఏమైనా ప్రమాదం జరగవచ్చు అనే ఉద్దేశంతో. అలాగే పనులకు ఆటంకం అవుద్ది కదా ఆ యాంగిల్లో కూడా. పనులు మాత్రం చాలా వేగంగా ఇదే వర్షంలో కొనసాగుతున్నాయి. ఎప్పుడు సెట్ అయిపోవచ్చు అసలు? ఇప్పుడు జరుగుతున్న వర్క్ ఏంటి సార్?
మీ వర్షం లేకపోతే ఇవాళ సాయంత్రానికి ఇస్తాం, లేదంటే రేపు మధ్యాహ్నంకి ప్లానింగ్. రేపు tomorrow positively we are completing the gates.
Only gates అండి, అంటే కౌంటర్ వెయిట్స్ మాత్రం మారుస్తున్నారు.
కౌంట్ వెయిట్ ఒకటే పోయింది. కౌంట్ వెయిట్ మార్చి రీకండిషన్ చేసి, మీరు ఫ్లడ్ ఎంత ఫ్లడ్ వచ్చినా మొన్న వచ్చి మొన్న మారి మళ్ళీ రీకండిషన్ చేసి ఆపరేషన్కి రేపు సాయంకాలానికి ఇస్తాం.
గేట్స్ అయితే బాగానే ఉన్నాయి కదా సార్?
గేట్లు బాగానే ఉన్నాయి,
సార్ ఎంత కౌంటర్ వెయిట్ ఇప్పుడు? అది 18 టన్స్ సార్.
ఒక్కొక్కటి 17 టన్స్.
17 టన్స్ సార్. మళ్ళీ మనం రీప్లేస్ చేసి
దానిలో బాక్స్ ఇప్పుడు మన కొత్త సిస్టమ్ వేస్తుంటే దానిలో కాంక్రీట్ అయితే మనకు మినిమం 40 డేస్ సెట్ అయితే కానీ వాళ్ళ కాదు. అందువల్ల ఇప్పుడు కొత్త న్యూ సిస్టంలో బాక్స్ 4.25 టన్స్, ఇది పంచ్ బిట్స్ 8 టన్స్ వేస్తున్నాం. బ్యాలెన్స్ కాంక్రీట్ రేపు మార్నింగ్ 4 చేస్తాం. మార్నింగ్ 4 చేసి రీకండిషన్ చేసి మీకు ఇచ్చేస్తాం. ఇచ్చేసేస్తారు. మళ్ళీ బోట్లు తీసేది ప్రయత్నం చేస్తారు.
బోట్లు ఇంక ఇప్పుడు తీయడం వీలవుతుంది సార్?
ఇప్పుడు దీని కాదు,
ఎన్ని రోజులు పడుతుంది?
ఎన్ని రోజులు పడుతుందంటే మీరు చెప్పాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, 40 అడుగుల వెంటలో 60 అడుగులు బోట్లు దీని అవుతుందా? 60 అడుగులు ఉంది ఒకటి, అందులో స్టీలు ఎట్లా వచ్చినాయో మాకు తెలీదు.
5 బోట్లు వచ్చాయి, ఒకటి ఏమైందో తెలియదు, 4 ఉన్నాయి ఇక్కడ ఒకదాని మీద ఒకటి పడి. అందువల్ల ఇప్పుడు వాటర్లో కూడా బాగా తిరగదు. మెల్లిగా 2 వించులు తెచ్చారు. రేపు రాత్రి నుంచి, ఎల్లుండి మార్నింగ్ నుంచి ట్రై చేస్తారు బోట్లు తీసేది.
ఏది డిఫికల్ట్ సార్ మీకు అనిపించింది? తుంగభద్రదా ఇదా?
ఏది తుంగభద్ర టఫ్ అయినా మేము ఆడ ప్లానింగ్ బాగా చేసాం.
మీకు తుంగభద్ర గేట్ కూడా మీరే కదా తీసేసింది
144 సెక్షన్ పెట్టి. ఇక్కడ మనకు చిన్నదైన వర్క్ కూడా ఎంతమంది ఉన్నారు, ఏదైనా అయితే నేను ఎటు కంట్రోల్ చేయాలో, వాళ్ళ సేఫ్టీ ఆఫ్ వర్క్ మెన్ ఎటు సాటిస్ఫై చేయాలో అది ప్రాబ్లం. ఇక్కడ వచ్చి మాకు టెక్నికల్గా అదే టఫ్, ఇది చిన్న వర్కే.
టెక్నికల్గా.
కానీ అక్కడ ప్లానింగు, అక్కడ support from the collectors, this DSPs ఇక్కడ లేదు.
సార్ సెల్ఫీ సార్, ఎంత పెద్ద బ్యారేజ్ ఇది కాపాడింది కదా, అదే బ్యారేజ్ సార్.
బ్యారేజ్ని కాపాడింది. మీరు must thank for the engineers those who are done this one. 2002లో మేము ఇది చేసేటప్పుడు నాగార్జున సాగర్లో 12 lakhs discharge ఉందని కాంక్రీటు పనులు ఇవి 12 lakhs పెట్టిన దానివల్ల ఇప్పుడు కాపాడింది మిమ్మల్ని.
ఎంతకాలం ఉంటుంది సార్ దీని లైఫ్?
లెంగ్త్ అయిపోయింది ఇప్పుడు 45 సంవత్సరాలు, 70 ఏళ్ళు అయిపోయింది.
అప్రాక్సిమేట్ మామూలుగా
ఇంక 20 ఏళ్ళు ఉంటుంది అంతే లైఫ్ ఇది, 20 ఏళ్ళు.
20. కానీ ఒక్క విషయాన్ని మాత్రం ఒప్పుకోవాలి, ఇంత పెద్ద అంటే దాదాపు ఆల్మోస్ట్ 12 లక్షలు అంటే 11 లక్షల పైచిలుకు వాటరు ఎంతో ఫోర్స్తో వచ్చింది. అంత ఫోర్స్ని కూడా ఎప్పుడో కట్టిన ఈ బ్యారేజ్ అలా తట్టుకుని నిలబడడం అనేది నిజంగానే అంటే ఇది ఒక ప్రమాదం జరిగిపోద్ది అనే యాంగిల్లో చాలా మంది అన్నారు. కానీ నిజానికి బెజవాడ వాసులకి చాలా పెద్ద రిలీఫ్ని ఇచ్చింది అనే చెప్పాలి ఇది. ఎందుకంటే ఇంత పెద్ద వరద బీభత్సాన్ని కూడా తట్టుకుని, ఆ ఉధృతిని కూడా తట్టుకుని విజయవాడ మొత్తాన్ని రక్షించింది prakasam barrage. ఒకవైపు పనులు జరుగుతూనే ఉన్నాయి, చాలా వేగంగా చేస్తున్నారు. అయితే ఇంత ప్రాజెక్ట్లో ఈ చిన్న చిన్న ఆటంకాలు ఏవైతే ఏర్పడ్డాయో, అంటే ఆ బోట్లు వచ్చి గుద్దుకోవడంతో ఆ ఫోర్స్కి కౌంటర్ వెయిట్స్ మాత్రమే దెబ్బతిన్నాయి, గేట్లకు సంబంధించి ఎలాంటి ప్రమాదం జరగలేదు. సో ఆ కౌంటర్ వెయిట్స్నే మారుస్తున్నారు, అంటే గేటు పైన ఉండే ఆ రాతి నిర్మాణాన్ని మాత్రమే మారుస్తున్నారు. ఈ పని ఈరోజు సాయంత్రంలో పూర్తయిపోతుంది. విజయవాడ వాసులకు మాత్రం తాను ఒక రక్షగా ఉన్నాననే విషయాన్ని prakasam barrage మరోసారి రుజువు చేసింది. ఈ టోటల్ ఈ ఉదంతంలో మనం తెలుసుకోవాల్సిన విషయం అది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.